హాయ్ హలో ఫ్రెండ్స్, సో మీతో ఒక అసలు నిజం మాట్లాడదామని చెప్పేసి నేను అది మర్చిపోయాను అనమాట. సో మన కిట్టిగా నెక్స్ట్ వీడియో ఏమై ఉండొచ్చు, సో మీరైతే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చెయ్యండి. సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటి మన కిట్టిగా అంది అన్నది, కుర్చీలో దాన్ని కర్రదాన్ని కూర్చోబెడతాడా, లేకపోతే వాడు కూర్చుంటాడా, లేకపోతే వదినని తీసుకొచ్చి కూర్చోబెడతాడా? వదిన అన్న కాన్సెప్టే లేదు. సో వదినని లేకుండా కూడా తీసుకొచ్చి పెట్టిండు కదా. సో ఇంకా నెక్స్ట్ ఎవరిని తీసుకొచ్చి కూర్చోబెడతాడు, లేదంటే ఏదన్నా అక్కడ నుంచి ఊరు నుంచి మేము వెళ్ళిపోతున్నాం పారిపోతున్నాం అని వీడియో తీస్తాడా అన్న తెలియట్లేదు. సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంది అన్నది ఒకసారి నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్స్ చేయండి. సో దాన్ని బట్టి తెలుస్తుంది అనమాట కిట్టిగాడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడని. బాబోయ్ కిట్టిగా నీకుందిరా, నీకుంది, వస్తాం వస్తాం, ప్రొద్దుటూరుకు వచ్చి చెప్తాం రా నీ పని. నీకు తెలియకుండానే నీ ఇంటికి వచ్చి నిన్ను లైవ్గా పట్టుకొని అప్పుడుంటుంది చూడు, వీడియో లైవ్ ఆన్ చేసి చేస్తే అస్సలు మజా అప్పుడు వస్తుంది రా నీకు అసలు ఖుషి. అప్పుడు స్టార్ట్ చేస్తే ఒక్కొక్కరు అందరం కలిసి వస్తాం ఒకటేసారి, అందరం కలిసి ఒకటేసారి వచ్చి అప్పుడు నీకుంటుంది అనమాట తానా బజానా. అప్పుడు బారనగాడు, కిట్టిగాడు, కర్రెది, ఓ సూపర్, ఓ అప్పుడు ఉంటుంది నీకు మామూలుగా కాదు. జింతా జింతా చిత జింతా త. నాకు యాక్చువల్లీ జలుబులేసింది అనమాట, గొంతు బాగాలేదు. సో కొంచెం అది నీకు వచ్చిన తర్వాత నీకు ఉంటుంది డైరెక్ట్ నీ ఇంటికే, డైరెక్ట్ నీకు తెలియకుండా నీ ఇంటికి వచ్చి వీడియో చేస్తే అప్పుడు ఉంటుంది అనమాట. అవు అప్పుడు అనుకోవాలి నువ్వు అసలు, బాబోయ్ ఇన్నాళ్ళు నేను చేసిన ఫేక్ వీడియోలు అన్నీ బయటపడిపోయినాయి, నెక్స్ట్ వీడియో ఏంటి? సో నువ్వు మొత్తానికి పారిపోతావేమో నాకు తెలిసి మేము వచ్చేసరికి, అంటే ఇప్పుడిప్పుడే నువ్వు అప్డేట్ అయ్యి ఉంటావు. సో వీళ్ళు వస్తారేమో, ఇంతమంది మన పైన పడ్డారు, వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి అని చెప్పేసి నాకు తెలిసి ఇప్పటికే నీ మైండ్లో అయితే స్ట్రైక్ అయ్యి ఉండొచ్చు. ముందే తమరి బ్రెయిన్, ఓ సూపర్ బ్రెయిన్, అసలు సూపర్ బ్రెయిన్. సో వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి అని చెప్పేసి థాట్ అయితే నీకు ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు. అయినా నీకు నువ్వు ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళవులే, ఆ ఊరినైతే వదిలిపెట్టేసి. కానీ ఒకవేళ ఏమో నీ బ్రెయిన్ ఎలా ఉంటుందో తెలియదు కదా మాకైతే. సో నీ నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటి అన్నదైతే నాకు చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అసలు రోజు ఇదే బారనా గాంధీ చూడాలంటే చాలా బోర్ వస్తుంది అబ్బా. అందుకేనేమో మీరు నెక్స్ట్ ఏ కాన్సెప్ట్ పెట్టాలి, ఏం చేయాలని చెప్పేసి చాలా ఆలోచనలో ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది అనమాట. సో <clears throat> నా గొంతు బాగాలేకపోయినా మీకోసం కష్టపడుతున్నా నేను బాబోయ్, అసలు ఏంటో ఇది. అది మన lachakkatv ఛానల్లో నెక్స్ట్ ఏమొస్తుందో చూడాలి. అయితే ఒక చిన్న డౌట్ అనమాట, నాకు తెలిసి వాళ్ళు ఇల్లు లాక్కోమని చెప్పిర్రు, మమ్మల్ని ఊరు నుంచి కూడా పారిపోమని చెప్పిర్రు అని చెప్పేసి మేము వెళ్ళిపోతున్నాం వేరే ఊరికి కొన్ని రోజులు మాత్రమే అని చెప్పేసి వీడియో చేస్తాడేమో అని ఎక్కడో కొడుతుంది నాకు. సో మీకైతే ఏమనిపిస్తుందో నాకైతే చెప్పండి. సో నాకైతే షేర్ చేసుకోండి, కమెంట్ అయితే చెయ్యండి.
ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాడో, కర్రెబొగ్గు సలహాలు వింటాడు బాగా మనోడు కిట్టిగాడు. కర్రెదాని సలహాలు పాటిస్తూ ఉంటాడు. కర్రది ఏం చెప్తే అదే చేస్తుండు నువ్వు, సరేనా? కర్రెదాని వల్ల నువ్వు మొత్తానికి పోతావు. నీ మొత్తం నీ ఛానల్ గీనలు, నీ వీడియోలు గీడియోలు అంతా బయటికి వచ్చేస్తుంది, నీ పురాణం మొత్తం బయటికి వస్తుంది. సో అప్పుడు ఉంటుంది అనమాట నీకు అసలు సీసలు ఆట. సో దాంతవరకు నువ్వు వెయిట్ చేస్తూ ఉండు, సరేనా? ఇంతకుముందు మంచిగా వీడియోలు చేసుకుంటుంటివి, మంచిగా ఉంటివి. ఈ తుప్పాసి ఎప్పుడైతే ఈ కాన్సెప్ట్ స్టార్ట్ చేసినావో, అది ఇది మెంటల్ హాస్పిటల్, అన్నకి బాగాలేదు, అన్నకు పెళ్ళి, అన్నకి పెళ్ళి ఎన్ని రోజులు. సో అన్న పెళ్లి వీడియోలు ఒక 10-20 వీడియోలు చేసినావు. తర్వాత అన్నకి మెంటల్ ఎక్కింది అన్నది ఒక 20 వీడియోలు చేసినావు. సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటి? సో నెక్స్ట్ కిట్టిగాని వీడియో ఏమై ఉండొచ్చు అని చెప్పేసి నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. వాడి బ్రెయిన్ అంత షార్ప్ బ్రెయిన్ కాదు కాబట్టి నాది, నేనైతే వెయిట్ చేస్తూ ఉంటా. సో మీరు కూడా వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో. Bye bye.